ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మధ్య ద్వారాలకు సంబంధించిన సిరీస్ మనం చేస్తున్నాం కదా. సో ఈరోజు మూడవ ఎపిసోడ్. అసలు ఈ మధ్య ద్వారాల ఇండ్ల వాళ్ళు ఎందుకు రిజల్ట్ రావట్లేదు, ఎందుకు వీళ్ళు అసలు బాధపడుతున్నారనే కారణాలు ఫైండ్ అవుట్ చేస్తే, ఈశాన్య ద్వారం పెట్టిన వాళ్ళు కూడా బాగానే ఉన్నారు కదా సార్ అని మాట్లాడిన వాళ్లకు ఈ వీడియో ఒక మంచి సమాధానంగా ఉండబోతుంది. సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మన పూర్వీకులు పాటించిన విధానాలే మనకు చాలా ఇంపార్టెంట్ అండి. మరి అప్పుడు వాళ్ళేదో పాటించిండ్రని మనం ఇప్పుడు ఎందుకు పాటించాలంటే, నిజంగా ఉమ్మడి కుటుంబాలు అనేవి ఆ కాలంలోనే ఉన్నాయండి. రీసెంట్గా దక్షిణం ఇంటి ఫేస్ సంబంధించి నేను గద్వాల్ ప్రాంతంలో ఒక వీడియో చేశాను. సో ఏ ఫేసింగ్ ఉంటే అటువైపే మనం ఖాళీ స్థలం ఎక్కువ పెట్టాలని చెప్పాం. దక్షిణం ఫేసింగ్ మెయిన్ డోర్ ఉన్న వాళ్లకు 100 నుంచి 200 అడుగుల ఖాళీ స్థలం దక్షిణంలో ఉంది. ఉత్తరంలో మాత్రం కేవలం 12 అడుగుల ఖాళీ స్థలం ఉంది. మీకు లైవ్ వీడియో కూడా నేను చేసి యూట్యూబ్లో పెట్టాను. సౌత్ ఫేసింగ్ హరివాస్తు అని మీరు సెర్చ్ చేస్తే వీడియోస్ వస్తాయి, మీరు చూడండి. సో ఆయన కూడా చెప్పిన విషయం ఒకటే ఏంటంటే, మధ్య ద్వారం ఉన్న వాళ్ళు ఒక కుటుంబాన్ని మెయింటైన్ చేయడం, ఊరిని శాసించడం లాంటి ఎన్నో కండిషన్స్ చాలా వరకు చేశారు. ఈశాన్యంలో ద్వారం పెట్టిన తర్వాత మనకు ఈశాన్యం అంటే కాకి ముఖం అంటారు, కాకాయం అంటారు దాన్ని. కాకాయంలో ద్వారం పెడితే కాకిలాగా ఒంటరోడై కేవలం తన ఫ్యామిలీని మాత్రమే తీసుకొని ఇంకా తల్లిదండ్రులను చూసుకోకుండా తల్లిదండ్రుల కూడు కూడా పెట్టాడు అని చెప్పాడు ఆయన. సో నిజంగా ఇదే వర్డ్ నేను ఎప్పుడో ఒక మాట ఏం చెప్పానంటే, ఉమ్మడి కుటుంబాల నుంచి విచ్ఛిన్నమై ఎవరికి వారు యమునా తీరేలాగా అయిపోతారు. ఒక ఉమ్మడి కుటుంబం అనేది ఉండదు. సింపుల్, ఇక్కడ ఏం లేదు. భార్యాభర్తలు పెళ్లి చేసుకుంటారు, ఈశాన్య ద్వారంలో వచ్చారు, పిల్లలు పుట్టారు, వాళ్ళు పెద్దగా అయ్యారు, వాళ్ళు మళ్ళీ పెళ్లి చేసుకుని మళ్ళీ వెళ్ళిపోవడమే, వాళ్ళు మళ్ళీ వేరు పడిపోతారు, లేదా హాస్టల్లో వెళ్ళిపోతారు. ఒకవేళ కొడుకుకి మ్యారేజ్ అయింది, మ్యారేజ్ అయిన కొన్ని సంవత్సరాలు అతను విడిపోతాడు, మళ్ళీ ఇంకో ఇంటికి వెళ్ళిపోతాడు. ఒక ఉమ్మడి కుటుంబంగా ఉండొద్దు అని మీ మనస్సులో ఉంటే ఈశాన్య ద్వారం నంబర్ 1. లేదు మేమందరం కలిసి ఉండాలి సార్ అంటే ఖచ్చితంగా మీరు ఈశాన్య ద్వారం కాకుండా మధ్య ద్వారం తీసుకోండి. మధ్య ద్వారం మాకు కుదరదు సార్ అనుకుంటే ఈశాన్యం నుంచి 3వ స్థానం, 4వ స్థానం, 5వ స్థానం మీరు 100% తీసుకోవచ్చు. ఇది గుర్తుపెట్టుకోండి. సో ఇంకా కొంతమంది అడిగిన ప్రశ్న చూడండి, పూర్వం పాటించినది మరి ఇప్పుడు ఎందుకు పాటించడం లేదు అని ఒక ప్రశ్న వేశారు. అయితే పూర్వం పెద్ద పెద్ద ఇండ్లు ఉండేవి పాటించారు, రైట్, ఓకే. సో ఇప్పుడు ఎందుకు పాటించలేకపోతున్నారు అని ఒక రీజన్ తీసుకుంటే ఒక 20 ఫీట్లు 25 ఫీట్ల వెడల్పు వచ్చేస్తున్నాయి. సో మధ్య ద్వారం పెట్టినప్పుడు ఆ మెట్లకు అడ్డం వస్తుంది. కాబట్టి అట్లీస్ట్ నేను చెప్పేది ఏంటంటే 3వ స్థానం, 4, 5 100% మీరు తీసుకొని మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు.
సో నెక్స్ట్, మరి ఎందుకు మూల ద్వారాల వాళ్ళు బాగున్నారు సార్? ఖాళీ ఎన్నో కారణాలు ఉంటాయి. ఈశాన్య పల్లము, nairuthi ఖండము, తూర్పు ఉత్తర ఖాళీ, వర్గులు, ఆయం, ఇల్లు, ఎన్నో నియమాలు ఉంటాయి. సో ఇక్కడ ఒక ప్రశ్న ఏంటంటే సార్, ఈశాన్య ద్వారాలు ఉన్న వాళ్ళు కూడా బాగానే ఉన్నారు, మరి ఈశాన్యం నుంచి రెండో స్థానము మూడో స్థానం పెట్టిన వారు బాగానే ఉన్నారు, మరి ఎందుకు సార్ అని ప్రశ్నిస్తే గుర్తుపెట్టుకోండి, అలాంటి ఇండ్లు ఎన్నో ఫెయిల్ అయినే ఉన్నాయి, పాస్ అయినవి ఉన్నాయి. సో ఫెయిల్ అయిన కారణం అయితే నేను క్లియర్గా ఇంతకుముందు చెప్పేశాను, అది అయిపోయింది. పాస్ ఎందుకు అయ్యారు అంటే స్థలం మొత్తంలో nairuthi ఎత్తుగా ఉండి ఈశాన్య పల్లం వల్ల కొంత బెనిఫిట్. ఒకవేళ తన పేరుకి nairuthi వరకు పడమర వరకు ఆ ఫేసింగ్ మ్యాచ్ అయిందనుకోండి, అది కొన్ని ఏరియాస్కి అంటే కొంత పని చేస్తుంది. దాని తర్వాత ఈశాన్య పల్లం గురించి చెప్పేసాం, nairuthi ఖండం చెప్పేసాం. తూర్పు ఉత్తరాల్లో ఖాళీ అంటే తూర్పు ఉత్తరంలో ఎలా ఖాళీ పెట్టారు, ఎటువైపు ఎక్కువ పెట్టారు, వాళ్ళ వర్గులకు అది మ్యాచ్ అయిందా, వాళ్ళకి ఏది అనుకూలం అవుతుంది అది చూడడం. నెక్స్ట్ ఇల్లు కరెక్ట్ గణితం ప్రకారం కట్టి ఒకవేళ ఈశాన్య ద్వారం పెట్టినా కొన్ని సందర్భాల్లో వాళ్ళకి బాగానే ఉంది, ప్లస్ ఉంది. బట్ మూల ద్వారాలు అయితే 100% రాంగ్ అండి, అది ఏ శాస్త్రంలో రాయబడి లేదు, ఇది గుర్తుపెట్టేసుకోండి. నెక్స్ట్ మూలల్లో కిటికీలు కూడా పెట్టాలని ఏ శాస్త్రంలో రాయబడి లేదు, ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. త్వరలో విత్ ప్రూఫ్స్ నేను వీడియోస్తో పాటు మీ ముందు తీసుకొస్తాను, చూడండి. నెక్స్ట్ పట్టణాల్లో సార్ ఇది తప్పదు కదా ఒక ప్రశ్న. పట్టణాల్లో సార్ ఇది 10 నుంచి 15 ఫీట్లు 20 ఫీట్ల ఇండ్లు వెడల్పు ఉంటున్నాయి, మరి అందులో మీరు చెప్పినట్టు రాదు కదా సార్ అని మాట్లాడతారు. గుర్తుపెట్టుకోండి ఈ word Harivastu Repalle east facing house అని మీరు ఒకసారి యూట్యూబ్లో సెర్చ్ చేయండి. మీకు అందులో 11 అడుగుల 8 ఇంచుల వెడల్పున్న ఇంటికి కూడా మూడవ స్థానంలో నేను డోర్ పెట్టి ప్రూఫ్ కూడా వీడియో చూపించి పెట్టాను. నిజంగా ఆయన పేరు వెంకట్ భండారు. నేను ఒక ఓపెన్ ఛాలెంజ్ కూడా పెట్టాను. ఆ ఇంటి లోపల అడుగు పెట్టి 10 నిమిషాలు మీరు కూర్చొని వెళ్ళండి, ఆ ఇంటి యొక్క పవర్ ఏంటో మీరు చెప్పండి అని చెప్పి నేను యూట్యూబ్లో కూడా ఒక వీడియో పెట్టాను. సో నిజంగా ఎంత ఉన్నా సరేనండి, రూల్ is rule, అదొకటే గుర్తుపెట్టుకోండి. నా దగ్గర 10 రూపాయలు ఉంటే చెడిపోయిన తిండి తింటారా అండి? తినరు కదా. 10 రూపాయల మంచి తిండే తినాలి మనం. 10 రూపాయలు ఉన్నా 5 రూపాయలు ఉన్నా సరే గుర్తుపెట్టుకోండి. ఓకే, సో పట్టణాల్లో ఇది సాధ్యం కాదు అన్న వాళ్ళకు కూడా నేను ఆల్రెడీ వీడియో పెట్టేశాను. సో వీటిని ఖండగృహాలు అంటారు. సో పట్టణాల్లో ఏమవుతుందంటే గుర్తుపెట్టుకోండి, ఒక ఇల్లు ఇంకొక ఇల్లు ఇంకొక ఇల్లు అన్ని జాయింట్. పాత ఊర్లలో కూడా గమనిస్తే కొన్ని ఏరియాస్లో మాత్రమే కంటిన్యూగా కొన్ని రూమ్స్ లాగా జాయింట్ చేసి పెట్టేశారండి. సో అలా జాయింట్ చేసి పెట్టిన దాంట్లో 100% రిజల్ట్ అనేది రాదు. వాటిని అలా జాయింట్ చేసి పెట్టడాన్ని ఖండ గృహాలు అంటారు. సో ఖండాలు ఖండాలు మొత్తం పీసెస్ పీసెస్ లాగా లోపల ఉంటాయి, బయట మొత్తం ఒకటే జాయింట్ హౌసెస్ అనేది ఉంటుంది. సో అందులో రిజల్ట్ అయితే రాదు. అలాంటి ఇండ్లల్లో కూడా గమనిస్తే 100% సెంటర్ డోర్లే ఉన్నాయి.
నేను ఎన్నో ఎపిసోడ్స్, ఎన్నో వీడియోస్ కూడా చేశానండి. రీసెంట్గా నాయనపల్లి, అనంతపురం నుంచి తాడిపత్రి వెళ్ళే రూట్లో నాయనపల్లి గ్రామంలో, గ్రామం మొత్తం చూస్తే 12 అడుగులు 15 అడుగుల ఇంటికి కూడా మధ్య ద్వారమే ఉంది. అరే పరేషాన్ అయిపోయినా నేనైతే. చాలా నిజంగా హ్యాపీ అనిపించింది అనమాట నాకు. అసలు నిజంగా అది పాత ఊరంట, చాలా పాత ఊరంట. మరి మధ్య ద్వారాలు ఎవరు చెప్పారండి? మధ్య ద్వారాలు ఉన్న వాళ్ళు మీరు అనంతపురం చుట్టుపక్కల మొత్తం ప్రాంతాల్లో కూడా మీరు చూడండి, అన్నిటికంటే టాప్ మోస్ట్ రేంజ్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. అర్థమైందా? సో ఎవరికో ఒకరికి బాగాలేకపోతే మిగతా ఏ దోషాల వల్ల బాగాలేదని చెప్పగలిగినోడు టాలెంటోడు. అవన్నీ చెప్పకుండా మధ్య ద్వారాలు పెడితే మీకు అది నష్టం అవుతుంది, ఇది నష్టం అవుతుంది అన్నవాడు బేకర్, ఆ మనిషే వేస్ట్ అనమాట, మీకు పనికి రాడు. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎలాంటి ఇంటి లోపల కూడా ఒక చిన్న మార్పు చేయడం వల్ల వాళ్ళకు మంచి జరిగిందని మీ నోటితో చెప్పించండి, మాట్లాడతాను నేను. లేదంటే మమ్మల్ని పిలిపియండి, నేను దాన్నే సెట్ చేసి చూపిస్తాను నేను. సో మూల ద్వారాలు పెట్టడం వల్ల, అంటే సెంటర్ డోర్ మేము పెట్టుకోము సార్, మేము మూల ద్వారాలు పెట్టుకోవడం వల్ల ఏం నష్టం అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, ఆ ఇంటిని గుడ్డి ఇల్లు అనొచ్చు. Main door with 2 windows అని మాట్లాడతాం, డోర్ విత్ 2 విండోస్. సో పూర్వం నుంచి పాటించబడిన single system is main door with 2 windows. మీరు మూలల్లో ద్వారాలు పెడితే 100% అది మీకు యోగించదు, 100% మీకు ఒక గుడ్డిల్లులాగా అయిపోతుంది. కాబట్టి అది రాంగ్ సిస్టమ్. మూల ద్వారాలు మాత్రం శుభత్వాన్ని సిద్ధింప చెయ్యవు, ఇది ఒక్కటి మైండ్లో పెట్టేసుకోండి. సో ఇక్కడ అడిగిన చాలా ప్రశ్నలకైతే మీకు సమాధానం ఇచ్చాను. డోర్స్ అనేవి 100% మన ముఖం చూస్తే ఎట్లాగైతే సెంటర్ డోర్ వచ్చిందో అదే విధంగా మీరు 100% ఈ మధ్య ద్వారాలు అనేవి పెట్టొచ్చు. దాంట్లో ఎలాంటి ప్రశ్న అనేది మీరు పెట్టుకోకండి, 100% ముందుకెళ్ళండి. మీరందరికీ జయం కలగాలని కోరుతూ మీ Hari Vastu Hari. Thank you అండి.